హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇవాళ వీడియోలో బెండకాయతో చాలా సింపుల్ కర్రీ అయితే చూపించబోతున్నాను. బెండకాయలతో రుచిగా అన్నంలోకి కలుపుకునే విధంగా సింపుల్గా చాలా తక్కువ టైంలో చేయగలిగే రెసిపీ ఏదైనా ఉందంటే ఇదేనండి. రెసిపీ ప్రాసెస్ కూడా చూసేద్దామా మరి, పదండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ హీట్ అయిన తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ అయితే పోసుకోవాలండి. ఆయిల్ వేడైన తర్వాత పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, పావు టేబుల్ స్పూన్ వరకు మినపగుళ్ళు అయితే వేసుకోవాలి. పావు టేబుల్ స్పూన్ వరకు పచ్చిశనగపప్పు, పావు టేబుల్ స్పూన్ వరకు ఆవాలు అయితే వేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్ల పల్లీలు యాడ్ చేసుకొని ఒక ఎండుమిర్చి, రెండు లేదా మూడు వరకు వెల్లుల్లి రెబ్బలు అయితే వేసుకోవాలి. ఇక్కడ మనము పోపు అనేది మాడకుండా చక్కగా ఈ విధంగా కాస్త కలర్ చేంజ్ అయ్యేంత వరకు మంటను లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఆ తర్వాత ఉల్లిపాయ ముక్కలు అయితే యాడ్ చేసుకోవాలి. ఈ కర్రీకి ఒక్క ఉల్లిపాయ కరెక్ట్గా సరిపోతుంది. ఒక ఉల్లిపాయ తీసుకొని సన్నలు ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత బెండకాయ ముక్కలు అయితే వేసుకోవాలండి. నేను ఇక్కడ అర కేజీ వరకు తీసుకుంటున్నాను బెండకాయలు. ఇక్కడ బెండకాయలు వీలైనంతసేపు ఆయిల్లో ఫ్రై చేసుకుంటే జిగురు అనేది అస్సలు ఉండదు. తినేటప్పుడు కూడా మనకి చేతికి జిగురు అనేది అనిపించకుండా చాలా బాగుంటుంది అనమాట కర్రీ అయితే. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ చక్కగా ఫ్రై అవనివ్వాలండి. ఇలా కాసేపటికి బెండకాయలు మగ్గిపోతాయి. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత టేస్ట్కి సరిపడా ఉప్పు అయితే వేసుకోవాలి. అలానే పావు టేబుల్ స్పూన్ వరకు అయితే పసుపు అయితే వేసుకోవాలి. కారం అయితే స్పూన్నర యాడ్ చేసుకోండి, అంతకన్నా ఎక్కువ అవసరం లేదు. ఎక్కువ తినే వాళ్ళు ఎక్కువ, తక్కువ తినే వాళ్ళు తక్కువ, మీ టేస్ట్కి తగ్గట్టుగా చూసుకొని వేసుకోవచ్చు. మనం ఇప్పుడు వేసుకున్న ఉప్పు, పసుపు, కారం అనేది బెండకాయ ముక్కలకి పట్టేలాగా ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత టమాటో యాడ్ చేసుకోవాలండి. టమాటో యాడ్ చేయడం వల్ల కర్రీ మనకి ఇక్కడ కొంచెం గ్రేవీ లాగా అవుతుంది, సెమీ గ్రేవీ లాగా అయితే ప్రిపేర్ అవుతుంది. ఒక టమాటో తీసుకొని సన్నని ముక్కలుగా కట్ చేసుకుని అయితే వేసుకోవాలి. టమాటో ముక్కలు వీలైనంత వరకు సన్నగా కట్ చేస్తేనే బెండకాయ కర్రీలో త్వరగా ఉడికిపోతాయండి. అదొక్కటి గుర్తుపెట్టుకోవాలి. టమాటోలు మగ్గేంత వరకు మూత పెట్టేసుకొని మంటనైతే సన్న మంట మీద పెట్టేసేయండి. లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని ఒక రెండు లేదా మూడు నిమిషాల వరకు అయితే మగ్గనిస్తే టమాటాలు అయితే మగ్గిపోతాయండి. ఆ తర్వాత మూత తీసి ఒకసారి చెక్ చేస్తే కర్రీ మనకి ఈ విధంగా ప్రిపేర్ అవుతుందండి. ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసి దింపేయడమే. వేడివేడి అన్నంలోకైనా, చపాతీలోకైనా, జొన్న రొట్టెల్లోకైనా ఈ బెండకాయ ఫ్రై చాలా బాగుంటుంది. డెఫినెట్గా ట్రై చేసి మరి మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి వీడియోకి లైక్ ఇచ్చేయండి.